మనం ఈ వీడియోలో BS యాప్లో anganwadi teacher, anganwadi helper face enrolment చేసుకున్న తర్వాత మళ్ళీ కూడా మనం వెంటనే ఓబీలు సబ్మిట్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఈ వీడియోలో మనం ఓబీ సబ్మిట్ ఏ విధంగా చేయాలి మరియు ఓబీ సబ్మిట్ చేసినాక ఏ ఏ మాడ్యూల్స్ ఓపెన్ అవుతాయి, ముందు ఓపెన్ కానివి ఇప్పుడు ఏవేవి సబ్మిట్ చేసినాక ఓపెన్ అవుతాయి అనేది మనం ఈ వీడియోలో అయితే చూద్దామండి. మొదటగా మనం BS యాప్లో ఐడి పాస్వర్డ్ ఎంటర్ చేసి లాగిన్ అవుదామండి. లాగిన్ అయిన తర్వాత మనకి ఈ విధంగా అయితే వస్తుందన్నమాట. సో ఇప్పుడు చూద్దామండి. మనము ఇంతకుముందు ఏం చేసామంటే మొదటి వీడియోలో అంగన్వాడీ టీచరు తన యొక్క ఫేస్ క్యాప్చరింగ్ చేసుకొని అంగన్వాడీ సెంటర్లోకి ఇన్ అటెండెన్స్ వేసుకున్న తర్వాత ఏ ఏ మాడ్యూల్స్ ఓపెన్ అవుతాయి అనేది మనము మాడ్యూల్స్ వైజ్గా ఓపెన్ చేసి చూసామన్నమాట. సో కొన్ని మాడ్యూల్స్ అనేది ఓపెన్ కాలేదు. ఎందుకు కాలేదంటే అంగన్వాడీ టీచరు ఫేస్ రిజిస్టర్ చేసుకున్న వెంటనే ఏం చేయాలంటే తను మాత్రం <clears throat> ఇక్కడ చూస్తే మనకు సర్వీసెస్ కాదండి, ఇక్కడ అదర్ సర్వీసెస్లో ఓపెనింగ్ బ్యాలెన్స్ అనేది ఉంది కదండి. ఇక్కడ ఈ యొక్క ఓపెనింగ్ బ్యాలెన్స్ కమ్యూనిటీస్ అనేది ఫస్ట్ అంగన్వాడీ టీచర్ ఖచ్చితంగా ఫేస్ రిజిస్ట్రేషన్ అయిపోయి అటెండెన్స్ వేసిన వెంటనే ఓబీ కమ్యూనిటీస్ అనేది ఎంటర్ చేయాలన్నమాట. సో ఖచ్చితంగా ఇది లైఫ్లో ఒకసారి మాత్రమే చేయాల్సిన అవసరం ఉందన్నమాట. మళ్ళీ నెలకు ఒకసారి కానీ వారం ఒకసారి కానీ వీక్లీ కానీ అట్లా అవసరం లేదండి. ఒక్కసారి మనం సెంటర్ మీద ఓబీ అనేది ఎంటర్ చేస్తే ఇంకా మళ్ళీ తర్వాత ఆటోమేటిక్గా మనకు వస్తున్నటువంటి రిసిప్ట్స్ సరుకులన్నీ కూడా మనకు యాడ్ అవ్వడం జరుగుతుందన్నమాట. సో మొదటగా ఏం చేయాలంటే ఓపెనింగ్ బ్యాలెన్సెస్ అనేది ఓపెన్ చేయాలి. చేస్తే ఇది చూడండి, ఇక్కడ ఖచ్చితంగా ఇది అంగన్వాడీ టీచర్ గారు వారి యొక్క సెక్టార్ సూపర్వైజర్ లేదా ఇతర అఫీషియల్స్ వారితో కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతనే మీరు స్టాక్ని అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో మనము తెలిసి తెలియక ఎంటర్ చేసి నేను అంత ఉందనుకున్నాను, సరుకులు ఇన్ని ఉన్నాయనుకున్నాను కానీ అన్ని లేవు అని చెప్పేసి ఆ విధంగా అనుకొని మనం రాంగ్ ఎంట్రీ అయితే చేయకూడదన్నమాట. సో మనము ఖచ్చితంగా కరెక్ట్ డేటానే మనము ఎంటర్ చేయాల్సి ఉంటుందన్నమాట. మన సెక్టార్ సూపర్వైజర్ గారితో కన్ఫర్మేషన్ చేసుకున్న తర్వాతనే మనము ఈ ఓబీ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుందన్నమాట. పొరపాటున తప్పులు చేసినా కానీ కూడా మళ్ళీ కూడా కరెక్షన్ చేయడానికి కానీ లేదా డిలీట్ చేయడానికి కానీ అవకాశం అయితే ఇవ్వమని చెప్పేసి మనకు డిపార్ట్మెంట్ వారు వీసీలలో పదే పదే ఈ విషయాన్ని కూడా ప్రస్తావించారనమాట. ఎందుకంటే ఓపెనింగ్ బ్యాలెన్స్లు అనేది మనకు ఎప్పటి నుంచి కూడా మనం వేస్తున్నాం కాబట్టి, మనం కొత్తగా కాదు కాబట్టి మనకు ఆ విధంగా చెప్పడం జరిగిందనమాట. సో మనము ఓబీ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా సమన్వయంతో చూసుకొని మనము జాగ్రత్తగా వేయాల్సి ఉంటుందన్నమాట. సో ఇది ఒకసారి మాత్రమే ఎంటర్ చేయాలి. చూడండి, నేను ఇప్పుడు ఒకవేళ రైసు 3 kgs packets తప్పు వేసాను అనుకోండి, 3 అని వేసినాను, లేదు ఇప్పుడు 5 వేయాలనుకున్నాను అనుకోండి. చూడండి, 5 వేసినా కానీ కూడా ఎక్కడా కూడా సబ్మిషన్ అనేది కింద ఎక్కడా కూడా లేదనమాట. చూడండి, ఇక్కడ సబ్మిషన్ అనేది ఎక్కడా లేదు. కాబట్టి మనం ఓబీ వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేసుకోవాలన్నమాట. సో అది మీ సెక్టార్ సూపర్వైజర్ గారి ఆధ్వర్యంలో లేదా వాళ్ళతో కన్ఫర్మ్ చేసుకున్న మాత్రమే చేసుకోవాలి. ఎందుకంటే నేను స్పెసిఫిక్గా ఎందుకు చెప్తున్నా అంటే మనకు వీసీలలో ఈ విధంగా చెప్పడం జరిగిందనమాట. సో అలా మార్చమని చెప్పి చెప్పారు కాబట్టి మనం జాగ్రత్తగా వేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో ఇప్పుడు చూడండి, మనము ఓబీ అనేది సబ్మిట్ చేసినారు అంగన్వాడీ టీచరు. చేసిన తర్వాత మనకు ఇప్పుడు చూడండి, డైలీ అటెండెన్స్ అనేది టచ్ చేస్తే మనకు please download the beneficiaries data అని చెప్పి వస్తుందన్నమాట. సో ఇప్పుడు వచ్చినప్పుడు మనము బెనిఫిషరీ డేటా డౌన్లోడ్ చేసుకుంటే మనం ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలనేది అంగన్వాడీ టీచర్స్ కంగారు పడతారనమాట. సో ఇక్కడ ఏం లేదండి, ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ సింబల్ ఉంది కదా మనకు, ఇది మనకు సర్వర్ నుంచి నేమ్స్ని డౌన్లోడ్ చేసుకోవడానికి ఒక ఇచ్చినటువంటి ఇది సింబల్ అనమాట. సో మనం ఇది మనకు THRFRSలో అప్లోడ్ డౌన్లోడ్ డేటా అని ఉంది కదా, ఆ విధంగా మనకు ఇది యూజ్ అవుతుందన్నమాట. సో ఇక్కడ మనము దీని మీద మనము టచ్ చేయాలన్నమాట. కింద ఉన్నటువంటి రైట్ సైడ్ కార్నర్లో ఉన్న దాని మీద, దీని మీద టచ్ చేస్తే మనకు ఈ విధంగా అయితే వస్తుందన్నమాట. చూడండి, దీంట్లో ఏమేమి డౌన్లోడ్ చేసుకోవచ్చు అనేది ఉంది చూడండి. డౌన్లోడ్ THR distribution data అంటే THR distribution డేటాలో ఏదైనా నేమ్స్ రాకపోతే మనం ఖచ్చితంగా ఇక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి. తర్వాత download stock management, stock management module open కాకపోతే మనకు ఇక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోవాల్సి వస్తుంది. అలాగే డౌన్లోడ్ రిసిప్ట్స్, రిసిప్ట్స్కి సంబంధించినది కూడా మనం ఇక్కడ డౌన్లోడ్ చేయాలి. తర్వాత వచ్చేసి డౌన్లోడ్ బెనిఫిషరీ, మనకు బెనిఫిషరీ నేమ్స్ కనిపించకపోతే మనము ఇక్కడ ఈ డౌన్లోడ్ సింబల్స్ కాడికి వచ్చి మనం దీంట్లో సంబంధించినటువంటి ఈ నాలుగు రకాలైనటువంటి వాటిలో మనము ఏదైతే మనకు డౌన్లోడ్ డేటా అని వచ్చిందో వాటి దాని మీద చేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, మనకు డౌన్లోడ్ అనేది చేద్దాం. ఇప్పుడు మనం బెనిఫిషరీ డేటాను అయితే డౌన్లోడ్ చేద్దామండి. మనకు బెనిఫిషరీ డేటా ఇదే కదండి. మనం దీని మీద అయితే టచ్ చేద్దాం. టచ్ చేస్తే మనకు ఈ విధంగా తిరుగుతూ ఉంది. బెనిఫిషరీ డేటా డౌన్లోడెడ్ సక్సెస్ఫుల్ అని చెప్పి వచ్చింది అనమాట. మనము సర్వర్ నుంచి నేమ్స్ని మన లాగిన్ లేకి తీసుకునే విధానం అనమాట. సో ఇది ఈ విధంగా అనమాట. బెనిఫిషరీస్కైనా, రిసిప్ట్స్కైనా, స్టాక్ మేనేజ్మెంట్కి దేనికైనా కూడా మనం ఈ విధంగానే చేసుకోవాలి. ఓకే కొడదామండి. కొట్టిన తర్వాత ఇప్పుడు చూడండి, please download the stock management details, ఈ డీటెయిల్స్ కూడా చేసుకోమని చెప్పి చెప్తా ఉందన్నమాట. సో దాన్ని కూడా మనము చేద్దాము, డౌన్లోడ్ చేద్దాము. ప్లీజ్ కాంటాక్ట్ అడ్మిన్. కొంచెం యాప్ బిజీ ఉండడం వల్ల మనకు కొంచెం ఈ ఇష్యూ అయితే వస్తుందండి. మళ్ళీ చేద్దాం. తర్వాత వచ్చేసి మనకు THR distribution module అనమాట. ఇది మనము దీన్ని ఓపెన్ చేద్దామండి. ఓపెన్ చేస్తే మనకు THR open ఉందన్నమాట. ఇక్కడ మనం కౌంట్ చూసుకోవచ్చు, ప్రెగ్నెంట్ ఉమెన్, లాక్టేటింగ్, తర్వాత చైల్డ్, అడాల్సెంట్ గర్ల్స్ అనమాట. సో ఇక్కడ చూసుకుంటే మనకు విల్లింగ్ ఎంతమంది ఉన్నారో మనకు విల్లింగ్ యొక్క కౌంట్ ఇచ్చారనమాట. చూడండి, ఇక్కడ ప్రెగ్నెంట్ 7 మంది విల్లింగ్, ఇక్కడ 8 మంది, ఇక్కడ THR పిల్లలు 63 మంది అనమాట. సో ఇక్కడ మళ్ళా ఇక్కడ మనకు పెండింగ్ వచ్చేసి బ్లూ కలర్లో ఫస్ట్ ఫేజ్లో ఎంతమంది పెండింగ్, THR distribution జరగలేదనేది ఇక్కడ పెండింగ్ మనకు ఇచ్చాడనమాట. ఇక్కడ చూసుకోవచ్చు ఎంతమందికి చేసాం లేదనేది మనకు అంగన్వాడీ టీచర్కు బాగా యూజ్ అవుతుంది అనమాట. అది తర్వాత వచ్చేసి మనకు FRS registration అని ఉంది కదండి. మనం ఈ FRS రిజిస్ట్రేషన్లో మనం అంగన్వాడీ వర్కర్ యొక్క ఫేస్ అయితే రిజిస్టర్ చేసామన్నమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ చూస్తే ఇవి ప్రెగ్నెంట్, లాక్టేటింగ్ ఇవన్నీ ఉన్నాయి కదండి. ప్రెగ్నెంట్ ఇక్కడ 7 మంది ఉంటే ఎఫ్ఆర్ఎస్ రిజిస్టర్డ్ 0 అనమాట. అంటే ఈ టీచరు ఈ ప్రెగ్నెంట్కి 7 మందికి ఎవరికి కూడా ఎఫ్ఆర్ఎస్ అనేది ఇంకా రిజిస్టర్ చేయలేదు. సో మనం ఒకవేళ ఇప్పుడు ప్రెగ్నెంట్కి చేయాలనుకుంటే మనం ఏం చేయాలంటే ఎఫ్ఆర్ఎస్ not register అని ఉంది కదండి, మనం దాని మీద టచ్ చేయాలి. టచ్ చేస్తే మనకి ఈ విధంగా అనేది నేమ్స్ వస్తాయి అన్నమాట. సో not register దగ్గర టచ్ చేస్తే ఎవరికైతే చేయలేదో వాళ్ళ పేర్లు వస్తాయన్నమాట. వాళ్ళని మనము ఎఫ్ఆర్ఎస్ రిజిస్టర్ చేయాల్సి ఉంటుంది. చూడండి, మనకు టచ్ చేస్తే పేరు దగ్గర ఈ విధంగా వస్తుంది. బెనిఫిషరీ టైప్ తీసుకునేది మనం ప్రెగ్నెంట్ ఉమెన్ తీసుకున్నాము. ఈ యొక్క బెనిఫిషరీ నేమ్ ఇదండి. తర్వాత ఇక్కడ వచ్చేసి capture pregnant women, capture guardian అని చెప్పి రెండు ఇచ్చాడనమాట. మనకు ఇక్కడ వచ్చినటువంటి ముఖ్య అప్డేట్ ఏంటంటే అంగన్వాడీ టీచర్ మొదటగా ప్రెగ్నెంట్ ఉమెన్ ఎవరైతే బెనిఫిషరీగా ఉంటారో ఆ బెనిఫిషరీ ఫోటో ఫస్ట్ తీయాలన్నమాట. సో బెనిఫిషరీ అవైలబుల్ లేదు, రేపు వస్తుంది లేదంటే మర్నాడు వస్తుంది అని చెప్పేసి మనము గార్డియన్ ఫోటో దగ్గరికి వెళ్ళకూడదు, వెళ్తే అది తీసుకోదు. సో చూడండి, please capture beneficiary photo before capturing guardian photo అని చెప్పి మనకు ఒక డైలాగ్ వచ్చిందనమాట. అంటే ఏంటంటే మీరు మొదటగా బెనిఫిషరీ ఫోటోని తీయండి, గార్డియన్ ఫోటోని కాదని చెప్పి చెప్తుందనమాట. సో మనం ఖచ్చితంగా అంగన్వాడీ టీచర్ మొదటగా ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో మొదటగా లబ్ధిదారులను ఫేస్ క్యాప్చర్ చేసిన తర్వాత మాత్రమే గార్డియన్ ఫోటోను క్యాప్చర్ చేయాలి. ప్రెగ్నెంట్ ఉమెన్ ఆ బెనిఫిషరీ అందుబాటులో లేదు, మేము గార్డియన్ ఫోటో తీసుకుంటాం వారికి డిస్ట్రిబ్యూషన్ చేస్తామంటే అవ్వదన్నమాట. సో మన ఫస్ట్ ప్రియారిటీ ఎవరికైతే బెనిఫిషరీ, అది ప్రెగ్నెంట్ అయినా కావచ్చు, లాక్టేటింగ్ అయినా కావచ్చు, టీహెచ్ఆర్ పిల్లలు వాళ్ళ తల్లులైనా కానీ కావచ్చు, మొదటి ప్రియారిటీ అయితే బెనిఫిషరీ ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఫేస్ క్యాప్చర్ అనేది చేయాలన్నమాట. మొదటగా చూద్దామండి ఫేస్ క్యాప్చర్ ఏ విధంగా వస్తుంది అనేది. చూడండి, ఇక్కడ డైలాగ్ ఏంటంటే ఆ బెనిఫిషరీ వారి ఫేస్ను హెడ్ను రొటేట్ చేయొద్దు, స్ట్రైట్గా పెట్టుకోవాలి, తర్వాత కళ్ళ ఆర్పుతాము అది అట్లా ఉండాలి, తర్వాత స్ట్రైట్గా చూస్తూ ఉండాలి కెమెరా వైపు చేయడం అని చెప్పేసి చెప్పారనమాట. సో అది ఓకే. ఇప్పుడు చూడండి, మనము ఈ విధంగా అయితే మనకు ఫోటో అనేది ఓపెన్ అవుతుందన్నమాట. సో ఫోటో ఓపెన్ అయినప్పుడు మనము బెనిఫిషరీని ఒక తెల్లటి గోడ లేదంటే ప్లెయిన్గా ఉన్నటువంటి ఎటువంటి రంగులు కానీ పేపర్స్ కానీ లేని ఒక గోడకు ఆనిచ్చి మనం ఫోటోను వెనకాల బ్యాక్గ్రౌండ్లో ఏమీ లేకోకుండా ఉండేట్టుగా చేసుకోవాలన్నమాట. వారిని ఫోటో తీయాలన్నమాట. ఇప్పుడు నాకు బెనిఫిషరీ అందుబాటులో లేరు కాబట్టి నేను జస్ట్ చూపిస్తున్నానండి. వారికి చేసిన తర్వాత ఇక్కడ వారికి అయితే ఫేస్ అనేది వస్తుందన్నమాట. మళ్ళీ తర్వాత గార్డియన్ ఫోటో అప్పుడే వాళ్ళ దగ్గర అందుబాటులో ఉంటే వాళ్ళ ఫోటో అయితే తీసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ ఫోటో తీసిన తర్వాత కింద ఉన్నటువంటి సబ్మిట్ అని అయితే ఉంది కదండి, మనం ఆ సబ్మిట్ని అయితే టచ్ చేస్తే ఇక్కడ బెనిఫిషరీ ఫోటో తీసుకుంటుంది. తర్వాత గార్డియన్ ఫోటో కూడా చేసుకోవచ్చు అన్నమాట. సో ఇదండి, ఈ విధంగా THRFRS అనేది ఆ విధంగా ఓపెన్ చేసుకోవాలన్నమాట. సో ఇలా అంతే అన్నమాట. తర్వాత వచ్చేసి చూడండి, మనం ఇక్కడ సప్లై చైన్ మేనేజ్మెంట్ అని ఉంది కదండి, ఆ సప్లై చైన్ మేనేజ్మెంట్ అనేది మనం ఇప్పుడు ఓపెన్ చేద్దాం. చూడండి, క్లోజింగ్ బ్యాలెన్సెస్.
మనం క్లోజింగ్ బ్యాలెన్సెస్ను ఓపెన్ చేద్దామండి. ఓపెన్ చేస్తే ఆటోమేటిక్గా క్లోజింగ్ బ్యాలెన్స్ అనేది పడిపోయి ఉంటాయి అన్నమాట. సో మనం వన్స్ ఒకసారి సబ్మిట్ చేస్తే, ఏది ఓబీ సబ్మిట్ చేసుకున్న తర్వాత ఇంకా మనము టీహెచ్ఆర్ పంచినా లేదంటే ప్రీ స్కూల్ అటెండెన్స్ వేసినా కానీ కూడా మన యొక్క ఫుడ్డును ఖర్చు అదే క్యాల్కులేట్ చేసి మనకు క్లోజింగ్ బ్యాలెన్స్ అనేది అయితే ఇస్తుందన్నమాట. సో ఈ క్లోజింగ్ బ్యాలెన్స్ ఎప్పుడైనా కూడా మనము అంగన్వాడీ టీచరు అటెండెన్స్ వేసి ఇంటికి వెళ్ళే ముందరగా మొదటగా మనము ఖచ్చితంగా క్లోజింగ్ బ్యాలెన్స్ను సబ్మిట్ చేసి మనం మైగ్రేషన్ అవుట్ అనేది ఖచ్చితంగా వేసుకోవాలన్నమాట. సో అదే అండి, మనం ఖచ్చితంగా కూడా ఎప్పుడైనా చూడండి మైగ్రేషన్ ఇన్ ఉంది కదండి, అవుట్ ఎప్పుడైనా కూడా అవుట్ వేసే ముందరగా మనము అంగన్వాడీ టీచర్ సెంటర్ నుంచి ఇంకా వెళ్ళిపోతుందనే టైంలో మనము అవుట్ అటెండెన్స్ వేసుకునే ముందుగా మనము ఈ యొక్క క్లోజింగ్ బ్యాలెన్స్ ఉంది కదండి, మనం ఆ క్లోజింగ్ బ్యాలెన్స్ను సబ్మిట్ చేసిన తర్వాత anganwadi teacher migration sorry centre out అంటే సెంటర్ నుంచి వెళ్ళిపోయే ఫోటోను క్యాప్చర్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ క్లోజింగ్ బ్యాలెన్స్ని ఎందుకు సబ్మిట్ చేయమని చెప్పి చెప్పారంటే డిపార్ట్మెంట్ వారు అంగన్వాడీ టీచర్కు తన సెంటర్లో ఎన్ని ఎగ్స్ ఉన్నాయి, మిల్క్, బాలామృతం, ఇలా రైస్ ఇవన్నీ ఎన్ని ఉన్నాయని తెలియడం ఉద్దేశం కోసము మనకు ఈ స్క్రీన్ అనేది ఇచ్చారనమాట. ఇక్కడ మనం సపరేట్గా మళ్ళీ క్యాల్కులేట్ చేసి ఎంటర్ చేయాల్సిన అవసరం లేదండి, క్లోజింగ్ బ్యాలెన్స్లో ఆటోమేటిక్గా ఇవి పడిపోతాయి అన్నమాట. సో ఇదండి, ఇది క్లోజింగ్ బ్యాలెన్స్ అనమాట. సో తర్వాత వచ్చేసి స్టాక్ రిసిప్ట్స్ అనమాట. So please download stock receipts అని చెప్పి ఇచ్చాడనమాట. సో మనం ఏం చేయాలో అప్పుడు ఇక్కడికి వెళ్ళేసి ఈ రిసిప్ట్స్ ఉంది కదండి, ఇది అయితే మనము డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. చూద్దామండి ఏ విధంగా ఇచ్చినాడు అనేది. చూడండి, మనకు మామూలుగా ఎగ్ రిసిప్ట్ సపరేట్ ఇచ్చాడు, తర్వాత అదర్ రిసిప్ట్స్ అనమాట. సో ఒకసారి చూద్దామండి. ఇక్కడ చూస్తే మనకు కొంచెం డిజైన్ అయితే మారిందనమాట. ఫస్ట్ ఫేజ్ అప్రూవల్ అయింది, తర్వాత థర్డ్ ఫేజ్ అప్రూవల్ అయింది, ఫోర్త్ ఫేజ్ కూడా అప్రూవల్ అయింది అనమాట. సో సెకండ్ ఫేజ్ ఏ విధంగా చేయాలంటే మనం చూద్దామనంటే unable to submit the receipt because indent is 0 for this month అని చెప్పి ఇచ్చాడనమాట. సో అక్కడ నుంచి మనం రిసిప్ట్స్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత అదర్ రిసిప్ట్స్ చూడద్దామండి. ఏప్రిల్లో మనకు చూడండి కలర్స్ ప్రకారం ఇచ్చాడనమాట. సో మిల్క్ అని ఇట్లా ఇచ్చాడు, బాల సంజీవిని, బాలామృతం ఈ విధంగా ఇచ్చాడు. ఒకటి చూద్దామండి. ఇక్కడ ఏం చేయాలంటే మొదటగా రిసిప్ట్స్ లేకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మనకు రిసిప్ట్స్ కేటగిరీ, రిసిప్టియంట్ కేటగిరీ ఎవరంటే ఎవరు తీసుకున్నారంటే అంగన్వాడీ హెల్పరా వర్కరా అని చెప్పి ఇచ్చాడు. ఒకవేళ వర్కర్ తీసుకుంటే సెలెక్ట్ చేసుకొని ఇక్కడ వచ్చేసి మనము ఆ సప్లై వచ్చినటువంటి దాంట్ని అయితే ఫోటో అయితే తీసుకోవాలి. ఫోటో తీసుకున్న తర్వాత వెంటనే సబ్మిట్ చేస్తే మళ్ళీ కూడా అంగన్వాడీ వర్కర్ యొక్క ఫేస్ వేసుకోవాల్సి వస్తుందన్నమాట. ఇక్కడ అంగన్వాడీ వర్కరే రిసీవ్ చేసుకుంటున్నారు కాబట్టి వాళ్ళ ఫేసే వేసుకోవాల్సి వస్తుంది. లేదంటే ఒకవేళ హెల్పర్ ఇక్కడ రిసీవ్ చేసుకుంటుంది అనుకోండి, హెల్పర్ను టచ్ చేస్తాం. ఇక్కడ హెల్పర్ టచ్ చేసి ఇక్కడ వచ్చేసి మనము ఆ యొక్క వచ్చినటువంటి కమోడిటీస్ని మనం ఫోటో తీస్తాము. సబ్మిట్ చేసిన తర్వాత ఏమవుతుందంటే వెంటనే కూడా ఆ తీసుకున్న వాళ్ళ ఫోటో కూడా అడుగుతుందన్నమాట. సో అది కూడా మనము సబ్మిట్ చేయాలి.
అది ఇక్కడ వచ్చినటువంటి ఒక మార్పు అండి రిసిప్ట్స్లో. ఆ విధంగా అయితే చేయాలన్నమాట. చూడండి, రైస్ కూడా అంతే, ఆయిల్ కూడా అంతే, ఈ విధంగా అనమాట. ఎవరైతే తీసుకున్నారనేసి వారి ఫోటో అయితే అడుగుతుందన్నమాట. సో అదే అండి, వర్కర్ ఫోటో, వర్కర్ రిసీవ్ చేసుకుంటే వర్కర్ ఫోటో క్యాప్చర్ చేసుకోవాలి, హెల్పర్ అయితే హెల్పర్ ఫోటో క్యాప్చర్ చేసుకోవాలన్నమాట. సో ఇది రిసిప్ట్స్ అండి. తర్వాత వచ్చేసి మనకు ఇక్కడ చూడండి స్టాక్ మేనేజ్మెంట్ ఉంది కదా, ఇక్కడ వచ్చేసి స్టాక్ మేనేజ్మెంట్ ఏ విధంగా ఉందనేది చూద్దాం. ఇది మనకు కొత్తగా ఇచ్చాడు కదండి సప్లై చైన్ మేనేజ్మెంట్లో. చూద్దాం, ఓపెన్ చేస్తే చూడండి మనకు ఇక్కడ డేట్ వైజ్ మంత్ వైజ్ అనేది చూసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ వచ్చేసి సెలెక్ట్ డేట్ అనమాట. సో ఏ రోజు మన స్టాక్ ఎంత ఉందనేది కూడా మనకు క్యాలెండర్ అనేది ఎనేబుల్ అవుతుంది అనమాట. మనకు నిన్ననే యాప్ వచ్చింది కాబట్టి మనము చూద్దామండి. 1వ తారీఖు పెడదాం, ఏమొస్తుందో. మనం 1వ తారీఖు మనం ఏమీ ఎంటర్ చేయలేదు కాబట్టి, ఓబీలు చేసుకోలేదు కాబట్టి మనకు స్టాక్ మేనేజ్మెంట్లో రాలేదు. మనం ఈరోజు చేసాం కాబట్టి మనకు చూడండి ఈ సెంటర్కి సంబంధించి రైస్, ఫోర్టిఫైడ్ రైస్ లూజ్ అనమాట. సో తర్వాత దాలు THR దాలు ఈ విధంగా ఇచ్చాడనమాట. సో ఇక్కడ చూసుకుంటే మనకు టోటల్ స్టాక్ ఎంత ఉందనేది ఇచ్చాడు. ఇక్కడ యూటిలైజేషన్ ఎంత ఖర్చు అయిందన్నాడు. తర్వాత రిమైనింగ్ అంటే closingbalance అంటే ఎంత మిగిలింది అన్నట్లు అనమాట. సో ఇలా ప్రతి ఒక్క దానికి అంతే అండి. టోటల్ స్టాక్ రైస్ అయితే 9.725 ఉందన్నమాట. ఈరోజు యూటిలైజేషన్ కాలేదంట. సో ఇంకా యూటిలైజేషన్ కాలేదు కాబట్టి closingbalance మనకు సేమ్ అదే ఉంటుందన్నమాట. ఈ విధంగా చూడండి మనకు ప్రీ స్కూల్ అటెండెన్స్ అవన్నీ వేస్తే కూడా మనకు కన్జంప్షన్ అవుతుంది. కన్జంప్షన్ అయిన తర్వాత మనకు closingbalance అనేది తగ్గిపోతుంది అనమాట. సో ఇది ఈ విధంగా అనమాట. ఇక్కడ చూడండి మనకు టోటల్ స్టాక్ ఎంత ఉంది, యూటిలైజేషన్ అంటే ఆ రోజు ఖర్చు ఎంత అయింది, తర్వాత రిమైనింగ్ అంటే closingbalance అండి. సో అది అన్నమాట. సో ఇక్కడ రిమైనింగ్ అంటే మనకు క్లోజింగ్ బ్యాలెన్స్గా అంగన్వాడీ టీచర్ అర్థం చేసుకోవాలి ఇదండి. తర్వాత వచ్చేసి ఇండెంట్ రిక్వెస్ట్ ట్రాకింగ్ అండి. అది దాని గురించి ఇంకా మనకు సరైన సమాచారం లేదు, అది నేను నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తానన్నమాట. సో ఇది వచ్చేసి మనకు ఓపెనింగ్ బ్యాలెన్స్ కమోడిటీస్ తెలుసు కదండి. తర్వాత వచ్చేసి ఇంకా మిగతాటన్నీ కూడా మనకు తెలిసినటివి, health services, home visit scheduler, తర్వాత వచ్చేసి events and activities, reports, data syncs అనమాట. సో అప్పుడు మనకు రిపోర్ట్స్ అనేది అప్పుడు ఓపెన్ కాలేదు, ఇప్పుడు చూద్దామండి. మళ్ళీ సర్వర్ అయితే బిజీగా ఉందని అంటున్నారు. సో ఇవండి మనకు ఓబీలు ఎంటర్ చేసిన తర్వాత ఈ మనకు సప్లై చైన్ మేనేజ్మెంట్ కానీ, ఈ యొక్క THR distribution కానీ, ఈ డైలీ అటెండెన్స్ కానీ, ఇవన్నీ కూడా స్టాక్ రిసిప్ట్స్ ఇవన్నీ కూడా ఓపెన్ అవుతాయి అన్నమాట. సో ఇదండి మనకు ఈ యొక్క వర్షన్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి సప్లై చైన్ మేనేజ్మెంట్, స్టాక్ మేనేజ్మెంట్లో వచ్చినటువంటి ఒక మార్పు అన్నమాట. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీతోటి అంగన్వాడీ టీచర్లకి షేర్ చేయగలరు. ఏదైనా మీకు డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.